హలో అండి, మంచి టిప్స్తో మీ ముందుకు వచ్చాను. మన దగ్గర దారం రీలు ఉంటుంది కదండి, ఏదైనా కుట్టినప్పుడు అలానే వదిలేసి వెళ్ళిపోయినప్పుడు, ఏదైనా తగిలి కింద పడ్డప్పుడు కూడా దారం అనేది ఊడిపోతుంది. అలా ఊడిపోకుండా ఉండాలంటే ఈ టిప్స్ మీరు ఫాలో అవ్వండి. మన దగ్గర సూది ఉంటుంది కదండి, ఇలా దారానికి పెట్టేసి కొద్దిగా దారం తీసుకుని పైకి కిందకి ఇలా అని ఇలా చుట్టితే సూది దారం అనేది ఊడదండి. అది మనకి దా సూది ఎక్కడ పెట్టినా మనం ఎత్తుక్కోకుండా కూడా వెంటనే సూది దారం అనేది మనకి దొరుకుతుందనమాట. నాకైతే ఈ టిప్స్ బాగా నచ్చింది. చూడండి, ఇప్పుడు తీసిన దాకా కూడా ఊడదనమాట. ఈ టిప్స్ నచ్చితే మాత్రమే తప్పకుండా లైక్ చేయండి. మరొక టిప్స్ అండి, మన దగ్గర జెండు బామ్ డబ్బాలు ఉంటాయి కదండి, అది అయిపోయిన తర్వాత పడేయకుండా కడగకుండానే మన దగ్గర ఉన్న సేఫ్టీ పిన్నిసులు ఇలా వేసుకున్నట్లయితే చాలా బాగుంటుందండి. మనకు మంచిగా యూజ్ అవుతుందనమాట. ఇలా పిన్నిస్ సేఫ్టీ పిన్నిసులు దీంట్లో వేసుకుని మూత పెట్టుకుంటే టక్కున మనకి గుర్తుకొస్తాయి అన్నమాట. తుప్పు పట్టవు ఈ స్మెల్కి. ఈ స్మెల్ మనం ఎప్పుడు సేఫ్టీ పిన్ సేఫ్టీ పిన్నిసులు కావాలని తీసుకున్న జెండు బామ్ వాసన వస్తుంది, మంచి స్మెల్ కూడా మనకి ఉంటుందని ఈ ఐడియా వచ్చిందండి. ఒకవేళ మీకు నచ్చితే మాత్రానికి తప్పకుండా లైక్ చేయండి. మన దగ్గర ఈ వర్షాకాలం కాబట్టి మన దగ్గర క్లిప్స్ సరిపోయినప్పుడు చూడండి, మన దగ్గర తలకు పెట్టుకునే క్లిప్లు ఉంటాయి కదండి, ఈ క్లిప్లు కూడా బట్టలకు పెట్టుకోవచ్చండి. చాలా చాలా స్టాండర్డ్గా ఉంటాయి. అసలు మనం తీసిందా కూడా ఇవి ఊడవండి. నాకు బాగా నచ్చిందనమాట. నేను ఇలా యూజ్ చేస్తానండి అప్పుడప్పుడు క్లిప్పులు సరిపోకపోతే. మీరు కూడా ఒకవేళ క్లిప్పులు దగ్గర లేకపోతే ఇలా యూజ్ చేసుకోవచ్చండి మన తల క్లిప్పులు. ఒకవేళ మీకు నచ్చితే మాత్రానికి తప్పకుండా కామెంట్స్ తెలియచేయండి. ఏ టిప్స్ నచ్చిందో మాకు కామెంట్ చేయండి. Thank.